కోపం నాకు రావచ్చు వెళ్ళాం డైరీ మొగుడు చదవటం తప్ప నేరమా ఆలు మధ్య మధ్య లేవిటని దానికి రాధాంతం ఎందుకని రాద్ధాంతం చేస్తున్నది నువ్వే చేసేవా లాభం ఒక్క మాట బదులు పలకదు నువ్వు మాటి మాటికి హారన్ కొడుతున్నావు మరి ఒకవేళ వినపడ్డా ఆవిడ సమాధాన పడదు ఎంచేత నువ్వు నీ తప్పు ఒప్పుకోవడం లేదు నేను తప్పు చేయలేదు ఇది ఇంకో తప్పు ఆయన గోపాలం చేయకపోయినా తప్పు ఒప్పేసుకుంటే పోలా మనశ్శాంతి క్షేమం లాభం లోకమైపోను ఆడదానికి ఎంత పంతవైతే నీ కర్మ ఎదురుగా చూసుకో ప్లీజ్ ప్లీజ్ ష్యూర్ విత్ ప్లేజా ముద్దుగా వెనక అడ్డంగా ఐ ముల్లగా రండి మా మీద ఎక్కావా ఎక్కాకే పరిచయం అయింది మంచివాడే అడగలేదు వాడు నిన్ను తీసుకొచ్చిన దారిలో ఎన్ని స్పీడ్ బ్రేకర్లు ఉన్నాయో తెలుసా వెనక్కి కూర్చున్నా నీకు నీ ధర్మం కాదు నీకు అంతకన్నా కాదు ఇందులో ఏమి నేరమని నీ దగ్గర నాకు తెలియకుండా రహస్యాలు ఏమిటని అరచేతి గీతల్లో అన్ని తేట తెల్లంగా అరచేతిలో ఉన్న గీతలే మీకు తెలుసు వాటి అడుగులు ఉన్న రక్తనాళాలు నెత్తుల గురించి మీకేం తెలుసు అంటే నాకు తెలియని రహస్యాలు నీ దగ్గర ఏమి ఉన్నాయని చోళీ కే పిచ్చా క్యా హోగా బైట చాటునా కంటి కనిపించని దిల్ కూడా ఉంటుంది ప్లీజ్ రైక వెనకల మనసు కూడా ఉంటుంది మీకు నా ఒళ్ళే తెలుసు ప్రతి మనిషికి దేహ లోపల ఒక దేవుడు ఉంటాడు ఒక దీపం ఉంటుంది దేహాన్ని పట్టలేకుండా చూసుండొచ్చు కానీ మనసును ఎవరు బట్ట బయలు చేయరు చేయలేరు ఆడైనా మగైనా దేవుడైనా దయ్యం అక్కడ కూర్చోవద్దు ఏ కోపంగా ఉన్న ఇల్లాళ్ల కాళ్ళ దగ్గర కూర్చుంటే ప్రమాదం లోగడ నేను అలా కూర్చునే దెబ్బతిన్నాను మరే సినిమాలో చూశాను జమున తన్నింది కదూ జమున కాదు సత్యభామ ఇది సత్యభామ కాదు రాధ తన్నినా పర్వాలేదు ఆలోచిస్తే నాదే తప్పు అనిపిస్తోంది ఒప్పేసుకుంటాను ఈ తప్పుకి తిట్ల కన్నా తనులే బెటర్ అలా అన్నావు బాగుంది నువ్వు తన్నలేదు భామా నేను తగిలాను సారీ అండి నిజంగా సారీ నేను కూడా సారీ వెరీ వెరీ ఇంకా వెరీ సారీ నేనే సారీ టూ మచ్ కవాగి మిమ్మల్ని బాధ పెట్టాను బాధ అనకూడదు రాదా బాధ అనాలి నేను బాదే అంటాను రైటో అలాగేను అయితే మన సంధికి గుర్తుగా ఒక్క gutవ కళ్ళు పట్టించా అన్నట్టు మర్చిపోయాను పూలు నీకోసమే కున్నాను ఎటుకో రాయిలు కదలేక ఏ పూలిచ్చిన మూడు కళ్ళారు చూడరాదా ఏం పిల్ల పరయోడి కళ్ళకైనా పూలందాలు తీసి అంటూ కుక్క నాకున్నాడా మొన్న నరకోడి చించు గురి పెట్టావు కదా స్వర్గం కదట స్వర్గం మా లోపాలు ఉండమని నేను చెప్పాలని మొన్న అనుకోని అన్నట్టు మరిచిపోయాను చెకూడే తిను కూడా మీరు మింగాలా అబ్బో ఓ తలుపు దగ్గర కొంచెం పట్టుకోండి అన్నట్టు మరిచిపోయాను అద్దకం సిర్లబాయి కొట్టుకాడి కొచ్చి కోడు కొనుగో అన్నాడు నాకేటి తెలుసుది ఇంటికాడికి వెళ్ళి నేను చెప్పాను చెప్పు మా ఆవిడ కూడా ఒకటి కొనుక్కూడదని చెప్పా రానేదా కూడా అంటే నేను కాక ఏటా ఏటా మోటార్ సంసాలు నువ్వు కాక నాకు ఇంకెవరుంటారు ఒకటో పిల్లల దగ్గర నుంచి వందో పిల్లం దాకా నువ్వే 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 సరస్వతి తోడు నీ బిడ్డకి నా బిడ్డకి రాబట్లా తీసుకో అన్నట్టు మరిసేపే పళ్ళు పొలాలు ఇవ్వకుండా పెళ్ళాన్ని ఊరంపకూడదంట తీసుకోట్టి పెళ్ళాను నేనా అదే పిల్లల్ని కూడా అన్నట్టు మరిచే కాసులు నీ కాసులు పెడిటి ఎందుకు బెలుగుడి అదేనే మన కొత్త కొరియా సిమెంట్ బస్తాలు వంద దించాను 10 కేలు కట్టాలి ఇల్లో వల్లకడ ఇంటి కోసం నా గాజులు ఇచ్చాను మురుకులు ఇచ్చాను వడ్డన బిస్కెట్లు నా ఇచ్చాను ఇదకతన అంటే మనం కట్టేలు నీ కోసం నీ పిల్లల కోసం కాదుటే జే ముజే అమ్ బల్కిన్ ఇచ్చే చింగ్ చింగ్ కక్కా ఫకిన్ పోతమ ఇంటి ఇటు కదా బుద్ధిలేదేరోను వెళ్ళిపోతుంది నువ్వు మళ్ళీ చూద్దరికి దారపదం పెట్టించేస్తాను నువ్వు కుడగాలు ఎట్టి మే ఆలయం నా బంగారు నా కాసు అగ్గతి పిల్ల ఎత్తా ఉండాలి ఉంటానే వస్తానే బాయ్ బాయ్ మై డియర్ వాణి ఎస్ మై డియర్ ఓ మై డియర్ మధురవాణి ఎస్ మై డాలింగ్ వరహాలరాదే మరి చింగిరి బింగిరి చెక్కిరికి మూత ఎవరిదంట నీదే మరి కాసుల పేరు ఇది ఈ కాసుల పేరు ఇది ఈ కాసుల పేరు నాది నాదే కాలు కాజులు చేయమాకే నరికట్టా ఐ భయపయవచ పరి నికట్ నైందా నేను పద బయకి వెళ్కొదో అదే చేస్తావే అదే చేనేస్తా